బాలభగవాన్ గురించి మనం ఒక ఎపిసోడ్ చెప్పుకుందాము. ఆయన మహత్యం గురించి, ఆయన అనుగ్రహం పొందిన భక్తుడిని గురించి అన్నమాట. అది ఏమిటంటే, మన అక్కడ దగ్గరలో ఉన్న ఊరిలో ఒక బాలుడు చిన్నప్పటి నుంచిను అతనికి దేశం అంటే, దేశభక్తి అంటే చాలా ఇష్టం అన్నమాట. అతను పుస్తకాల్లో చదువుకున్నవి, ఆ లాల్ బహదూర్ శాస్త్రి వాళ్ళందరి మహామహానుభావులందరి కథలు విని తను కూడా అలా దేశానికి అంకితం అయిపోయి భారతదేశానికి నేను సేవ చేయాలి అన్న కోరిక అతనికి చిన్నప్పటి నుంచి నాటుకుంది. ఆ తల్లిదండ్రులు కూడా ఆ భగవాన్ యొక్క భక్తులేనన్నమాట. బాలభగవాన్ భక్తులు కనుక అతను ఆ దేశ సేవ అంటే నిజంగా సుభాష్ చంద్రబోస్ అంటే అతనికి చాలా ఇష్టం. నాకు కూడా చాలా చాలా ఇష్టం సుభాష్ చంద్రబోస్ అంటే. ఎప్పుడు తలుచుకుంటూ ఉంటాను నేను. ఆ ఫోటో కూడా ఎదురుకుండా పెట్టుకుంటాను అనమాట. అయితే అతనికి ఆర్మీ మీద చేరాలని ఎంతో కోరికతో కష్టపడి చదువుకొని ట్రైనింగ్ పొంది పరీక్షలన్నీ రాసి అతను బాలభగవాన్ దగ్గరికి ఆశీర్వచనం కోసం వస్తాడు. వచ్చి, భగవాన్, నాకు ఆర్మీలో చేరి మన భారతదేశానికి సేవ చేయాలని చాలా కోరికగా ఉంది, నాకు చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం అని చెప్పేసి. అలాంటి భారతరత్నలు ఎంతమంది ఉంటారు, నిజంగాను మనం గర్వించాల్సిన విషయం కదా. ఆ పిల్లవాడికి మనం చాలా చాలా ఆశీర్వచనాలు ఇద్దాం అందరం. అతను నిండా నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని. అయితే ఆ యువకుడు భగవాన్ దగ్గరికి వచ్చి భగవాన్ ఆశీర్వచనాలు కోరుతాడనమాట. భగవాన్ అలాగే చిరునవ్వు నవ్వుతూ, బాబు, నువ్వు చక్కగా ఉద్యోగం వస్తుంది, నీ కోరిక మేర సేవ చెయ్యి, నీకు అంతా శుభమే కలుగుతుందని భగవాన్ ఆశీర్వదిస్తారు. అలా భగవాన్ ఆశీర్వదించిన తొందరలోనే అతనికి ఆర్మీలో ఉద్యోగం వస్తుంది. ఆర్మీలో చేరి అతను మళ్ళీ చేరబోయే ముందు అతను మళ్ళీ భగవాన్ దగ్గరికి వచ్చి భగవానికి పాదాలకు నమస్కారం ఇచ్చి తనకి తోచింది బహుమానం భగవాన్ గారికి ఇచ్చుకొని, భగవాన్ మీ ఆశీర్వచనం చాలా అద్భుతము, అమోఘము, నిజంగా నాకు వెంటనే నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చిందని ఎంతో సంతోషంగా భగవాన్కి కాళ్ళకు నమస్కారం చేసి అతను వెళ్ళి ఆర్మీలో చేరతాడు. చేరి అక్కడ మంచి పేరు సంపాదించుకుంటాడు. చక్కగా ఇప్పుడు కూడా ఆర్మీలో ఉండి దేశసేవ చేస్తున్నాడు. జై జవాన్, జై కిసాన్, హర హర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ.